రాజ్యం రేవంత్ రెడ్డి రాజ్యం ఏమీ బాగలేదు కరీగోళ్ళని తొక్కి పడేస్తూనే ఉండు కేసీఆర్ రాజ్యమే ధర్మరాజ్యం మా వరకు మా కేసీఆర్ అన్న మాకు ఇళ్ళిచ్చిండు తిననీకి తలదాసుకొని ఇల్లు ఇచ్చిండు తిననీకి అన్నం పెట్టిండు రెండు వేలే పింఛన్ చేసిండు నాలుగు వేలు ఇస్తే పింఛురాని ఏది ఏదో ఒక సీరే సీరే బతుకమ్మ సీరెలు అని ఉగాది అన్నోడు సంక్రాంతి అయిపోయింది పింఛి మా ప్రతి నెల ఇరవై తొమ్మిదికి వేస్తాడు నాకు బీవీ ఉంది టాబ్లెట్ ఏడవచ్చుకోవాలి నేను పోతాయినా నేను తెస్తామైనా ఒక నెలది ఒక నెల ఒక నెల ఒక నెల పన్నెండు నెలలకు పదకొండు నెలలది పది నెలలు వేస్తుంది కొంతమంది జీవితాలతో వాడుకుంటుండ అంటే అంతమంది జీవితాలతో వాడుకుంటున్నాడు ఎవలా అన్నాడు ఎవరు ఎన్ని ఫోన్ చూస్తున్నాం ఎన్ని ఫోన్ల చూస్తున్నావు రికార్డు చూస్తున్నాం చూస్తున్నాం ఏ మంచిగా చేసి ఉండు విండర్లో కూర్చుండలు అంటే ఏవి ఇరవై వందలు కార్డులు ఇస్తాడు ఏవి రాసన్ కార్డులు ఎన్ని పథకాలు పెడుతున్నావు వెయ్యి క్వశ్చన్ అడుగుతున్నావు ఏ క్వశ్చన్ సమాధానం చెప్పాలి నేను పుట్టినాడు ఆధార్ నాకు ఆధార్ కార్డు లేదు మా అయ్యమ్మ నా డేటా బట్టలు రాయలే ఇప్పుడు వేడుకలు దేని నేను ఏమి నువ్వు ఇచ్చింది అంటే కాలు మేడ పడుతున్నావు ఇయ్యే సావావు ఇచ్చేది వేసు ఇంకా మేము ఏం చేయాలి ఇప్పుడు గుర్తు తెచ్చుకురావాలా వేడుకలు తేవాలి నాకు చదువు రాదు ఏళ్ళు ముద్దరా నేనేం చేయాలి చెప్పు ఒక్క మన చేస్తున్నావా వంద బతకాలు పెడుతున్నావు ఏది నువ్వు ఇచ్చిన ఆడోళ్ళు ఆడోళ్లు కొకలేస్తారు మొఘళ్ళ కొద్దా మొగ్గు మనుషులు గారా మొఘలు లేని రాజ్య వేడుంది ఆడది లేని రాజ్య వేడుంది ఆడది మొగలు రాజ్యం నడిచేది మరి నీకు భార్య లేదా ఎందుకు పెట్టినావునావు తక్కువ బస్సుల కోసం నువ్వు రావాలంటే పోవాలంటే మొగలు కింద ఆడిస్తుంది ఆ పెండ్ల ఆడోళ్ళ రాజ్యమే ఎక్కువ ఉంది ఇప్పుడు వాడు తీసుకు మొగోనికి అరే పోత పోలేకులేరు ఒక్కొక్క మొగోని నడుచుకుంటే కూడా వస్తుంది ఇప్పుడు ఆయన చేసిన దొరకాలి పళ్ళకు మళ్ళీ రాడే రాడు దీని దగ్గర రాడు హైదరాబాద్ లో మొత్తం కోట్ల జనాన్ని రోడ్ల మీద చేసాడు ఇండ్లు కూడా కొట్టి నలభై నుంచి ఉన్నాడు కూడా నాశనం అయిపోయారు తిట్టినోడ గాని తిట్టనో లేడు సాపించినోడ గాని సాపి అని లేడు అది కూడా ఆయన కరెక్ట్ కాదు మళ్ళీ రాడు మరి ఇప్పటికైనా ఒక పని చేస్తుండ ఏదైనా చేసిన పని చూపించమని సన్న బియ్యం అన్నాడు హైదరాబాద్ లో పార్కులో సన్న బియ్యం వేయలేదు ఎప్పుడు ఇస్తాడు సగం బియ్యం ఇచ్చాడు సగం బియ్యం అవ్వచ్చు లేదు లేదా కూర అన్నాడు యాభై మందికి ఇచ్చిండు వేల మందికి కొంచుండి నెల బియ్యం ఏందది అది రైతు బంధువు రైతు రైతులు వంటక చేస్తున్నాడు ఏది రైతు మేవా ఏది రైతు బంధు నాకు లేదు నేను భూమి ఏడిచ్చిన భూమి ఇల్లు ఇస్తున్నావు ఏది ఇల్లు మా కేసీఆర్ కట్టే ఇంట్లో ఇంత కలర్ వేసి మూడు వస్త్రాలు రాసి నాదాన్ని పెట్టుకుంటున్నావు కర్త వచ్చినావు అట్లా చూరినావు నువ్వు కట్టినావు గాంధీ భ్రమణం నువ్వు చేసినావా ఆ ఎవడో కష్టపడితే ఎవరో చక్కపడుతున్నాడు ఏ ప్రభుత్వం అయ్యా నీ ప్రభుత్వము నీకు అనుభవం లేదు నీకేం పని చేస్తున్నా నీ నీకు అర్థమైతే లేదు కానీ తిట్టినోడు అయితే లేడు